హాయ్ హలో, మేమైతే ట్రైన్ జర్నీతో స్టార్ట్ అయిపోయాం. ట్రైన్ జర్నీతో అంటే మేము హైదరాబాద్ నుండి స్టేషన్కి రావడానికి క్యాబ్, మళ్ళీ తర్వాత ట్రైను, మహబూబాబాద్లో దిగి మళ్ళీ అక్కడ నుండి బస్సు మా ఊరికి, అక్కడ నుంచి మళ్ళీ ఆటో. అందుకే ఇలా నేను ట్రైన్ జర్నీతో స్టార్ట్ అయ్యామని చెప్తున్నాను. అలా మొత్తానికైతే మూడు నాలుగు ఎక్కిన తర్వాత అయితే మేము మా ఊరికైతే చేరుకుంటామండి. సో హాలిడేస్ కదా, ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ వచ్చాయి, ఇంకెందుకు వెయిట్ చేస్తాం. అందులోనూ పెద్ద బతుకమ్మ, ఇక మాకన్నా ఎక్కువ ఆరాటం ఇంకెవరికి ఉంటుంది? అమ్మమ్మకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి ఎక్కువ ఆరాటం ఉంటుంది అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. హాలిడేస్ రాముందుకే అమ్మమ్మ ఒక పదిహేను ఇరవై రోజుల ముందు నుంచే బుక్ చేసుకోండి, బస్సు ట్రైను బుక్ చేసుకొని వచ్చేసేయండి, చూడండి మళ్ళీ దొరకదు టికెట్స్ అని ఎంత ఆరాటపడుతుందో. ఒక అమ్మమ్మ ప్రేమ మనవడికి మనవరాల మీద ఎంత ఉంటుందంటే వాళ్ళకంటే ఎక్కువ ప్రేమ అయితే ఇంకెవరికైతే ఉండదండి. ఉన్నా కూడా చూపించరు. ఏదైనా ఈ రోజుల్లో చూపిస్తేనే ప్రేమ అనేది తెలుస్తుంది, వ్యక్తపరిస్తేనే తెలుస్తుంది. నువ్వు ప్రేమ చూ తల్లి ప్రేమ అయినా సరే కానీ మనం ఎక్స్ ఎక్స్ప్రెస్ చేస్తేనే తెలుస్తుంది అది, లేకపోతే తెలియదు. సో అలాంటి అద్భుతమైన కమ్మనైన ప్రేమ అంటే అమ్మమ్మ ప్రేమ అని నేనైతే గట్టిగా నమ్ముతాను. సో మేమైతే ఇలా ట్రైన్ జర్నీతో అయితే స్టార్ట్ అయ్యాము. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు.
కన్నయ్య పల్లి తింటావా? ఆ? చీ అంటే తినవా?
అంటే ట్రైన్లో మంచిగా ఆడుకున్నారు. అంటే మేము ట్రైన్ బుక్ చేసుకున్నాము సిక్స్ టికెట్స్
ఆ? తినవారా?
నమః సూర్యాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః వెంకటేశాయ నమః వాసుదేవాయ నమః అనిరుద్ధాయ నమః ప్రద్యుమ్నాయ నమః పురుషోత్తమాయ నమః దోక్షాయ నమః నరసింహాయ నమః.
కంఫర్ట్గా. అయితే మేము వచ్చిన నెక్స్ట్ డేనే మా నాన్నమ్మకైతే మా డాడీ వాళ్ళు బియ్యం ఇచ్చారు, అదే పెద్ద వాళ్ళకి బియ్యం ఇస్తారని. సో లాస్ట్ డే అండి ఆ రోజు మేము రావాలని, తర్వాత మళ్ళీ మాకు కుదురుతుందో లేదో అని.
ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సో మా నాన్నమ్మకి తాతయ్యకి అయితే కలిసి ఇచ్చేసారండి.
మమ అనుకోండి, చేయగలుగుకోండి. మమ శ్రీమన్ మహావిష్ణు కృష్ణ గోదావరి మధ్యప్రదేశే పుణ్యక్షేత్రే తెలంగాణ ప్రదేశే శుభకర్ణేశ ఏవన గుణ విశేషణ విశిష్టయాం శుభతో అసజమానస్య శ్రీమాన్ శమతః గోత్రభవత్యాః
ఆ రోజు మేమందరం మంచిగా రెడీ అయ్యి మా పిల్లలు కూడా, అయ్యగారు వచ్చారు, వాళ్ళకు కూడా ఫస్ట్ టైం కదా, అలా ఎగ్జైట్గా కూర్చొని వాళ్ళంతా చూస్తూ ఉన్నారు అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని. సో మేము ఎప్పుడు అయ్యగారిని పిలవము, మనకి వీలుగా ఉన్నప్పుడు కుదిరినప్పుడు, వాళ్ళు కూడా కాల్ చేసినప్పుడు రారు. సో చాలామంది చేసుకుంటూ ఉంటారు కదా, అలా ఫెసిలిటీస్ని బట్టి అను మన అనుకూల వాళ్ళ అనుకూలాన్ని బట్టి అయితే వాళ్ళు వచ్చారు. ఈసారి అయితే మేమందరం వచ్చాము.
పుణ్యలోక ఫల అవాప్తి ద్వారా శ్రీ బ్రాహ్మణ వ్యంజన సమేత వ్యంజన సమేత స్వయం పాకదానం తుభ్యం సంపాదతే మమ.
అయ్యగారు కూడా మంచి టైంకి దొరికారు, మంచిగా పూజ చేశారు. అట్లా అయ్యగారు వచ్చి చేసింది చాలా బాగుంది అనిపించింది నాకు. అలా మనం వెళ్ళి గుడికి వెళ్ళి ఇచ్చిన దానికన్నా ఇంట్లో ఇలా ఒక ప అయ్యగారు వచ్చి మంత్రాలు చదవడం అనేది అయితే చాలా బాగుంది. ఆ రోజైతే బియ్యం ఇచ్చేసారు మమ్మీ డాడీ వాళ్ళు. ఆ రోజు చాలా స్పెషల్స్ కూడా వండాము. తినేవాళ్ళు తింటారు, ఎందుకంటే బతుకమ్మ పేర్చుకునేది ఉంది కదా, సో తినేవాళ్ళు తింటారు, పిల్లలు అట్లా కొంతమంది పెద్దవాళ్ళు తింటారు, తినని వాళ్ళు తినరు, ఎందుకంటే బతుకమ్మ ఆడుకోవాలి కదా.
ఇంత బౌల్ తీసుకోండి. బ్రాహ్మణ స్వయం పాక దానం తుభ్యం అహం సంపాదతే.
సో మేము ఆ రోజే చాలా వెరైటీస్ అయితే చేసాము. బగారా రైస్ చేసాము, పూరీలు, గారెలు, బోటి కూర, మటన్ కర్రీ, చికెన్ కర్రీ, ఇక ఎవరిష్టం అంటే మా నాన్నమ్మకి ఇష్టమైనవి అన్నీ అయితే మేము అక్కడైతే చేసి పెట్టాము నాన్నమ్మ తాతయ్య వాళ్ళకి. సో మనకి ఎవరికి ఇష్టం ఉన్నదైతే వాళ్ళైతే మేమైతే తినేవాళ్ళు తిన్నారండి, తినని వాళ్ళు తినలేదు. ఇంకా మేము వెజ్ అయితే వేసుకొని తిన్నారు.
ఓకే.
సో ఆ రోజైతే బతుకమ్మ పేర్చింది మా అక్కను మా అక్క వాళ్ళ పాప. సో మా పాప కూడా వెళ్ళి మొత్తానికైతే ట్రై చేసింది, వాళ్ళకైతే హెల్ప్ చేసింది. మొత్తానికైతే వాళ్ళు ఓ రెండు బతుకమ్మలు అయితే పేర్చి మంచి చక్కగా రెడీ అయ్యి అందరం కలిసి అయితే గుడికి వెళ్ళాము. సో నేనైతే ఈ వీడియోలో మిస్ అయిపోయాను.
ఇల్లు తను ఇటు చూడమ్మా.
నేను
తన.